చికెన్ అయిపోయింది. ఇంట్లోనే చారుకు పోపు వేసినాము. వేసేసి కొద్దిగా నూనె పోసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి ఇప్పుడు నల్ల ఈ నల్ల అయితే ఫస్ట్ బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా అంటే అంత బాగా ఉడికించుకోవాలి, లేదంటే కడుపు తేడా కొట్టేస్తుంది. ఇలా చూసి కొద్దిగా ఉప్పు కావాలనుకుంటే వేసుకోవాలి అంతే. ఇంకేం వేస్తాం కదా,
ధనియాల పిండి,
కొంచెం ధనియాల పొడి,
ఇంత మటన్ సూప్ ఉంటే పోసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇంకా
గరం మసాలా ఇంకేం వద్దా?
గరం మసాలా అవసరం లేదు.
అంతే. ఇట్లా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలా.
పది నిమిషాలు చేయాలి.
ఇంకొక పది నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకొని దించేసుకోవడమే అంతే. కొంచెం కారం కారం వేసి కొద్దిగా ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కొద్ది ఉప్పు.
ఫ్రై చేసి ఒక పది పదిహేను నిమిషాలు అయితే చిన్న మంట మీద చేయాలి. చేసిన తర్వాత ఇంకా మనం దించి వేరే దాంట్లో వేసుకోవడమే అంతే. చాలు అంతే. ఇదంతా వేసినాక ఉప్పు కారము కలుపుకుందాం. ధనియాల పొడి కూడా వేస్తాం కొంచెం, ఒక స్పూన్ ధనియాల పొడి. ఏం తక్కువ కేజీ ఉంటుంది నల్ల ఇది. ముందు దీన్ని ఉడికించుకునేదే పెద్ద ప్రాసెస్. ఇదైతే ఏమి ఉండదు, తొందరగా అయిపోతుంది. కానీ కొద్దిగా గరం మసాలా, కస్తూరి మేతి, కొంచెం కస్తూరి మేతి వేసి ఒక ఐదు నిమిషాలు అట్లా కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసిండు. అంటే గిన్నె పెద్దగా ఉండాలి కానీ పెద్ద కడాయి అయితే వేసాం, కలపడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనేసి. కొద్దిగా గరం మసాలా అంతే. హోల్ గరం మసాలా, సాజీరా, పట్ట, ఇలాచి, మరాఠీ మొగ్గ అన్నీ కలిపి చేసుకున్నా గరం మసాలా అంతే. మంచిగా కలుపుకోవాలి. ఐదు పది నిమిషాలు మా అమ్మ పూరీలు చేస్తుంది. ఇది అయిపోతే అవి కాలవడం అన్నమాట. అంతా ప్రిపేర్ అయిపోయినాక ఇంకా అక్క చెల్లె వస్తారు. నాకే ఏం పని లేదు అట్లా అనుకోను. సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఖచ్చితంగా పుట్టింటికి రావాల్సిందే. ఎప్పుడు ఉండే పనులే, అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలి కదా. ఎంతసేపు తినే ఫుడ్ ఏ పెడతారా అనేసి అనుకోకండి. పండుగలు వచ్చినప్పుడే కదా వెరైటీలు వండుకుంటాం. అందుకే మా నాన్న చేసినాయి అంటే ఇంకా స్పెషల్ అనమాట. అందుకే చూపిస్తున్నా మీకు.
అది ఓకేనా? ఇక అయిపోయింది. ఇట్లా ఈ కలర్ వచ్చేదాకా అయితే కలుపుకోవాలి. చాలా బాగా ఇది మొత్తం తిన్నా ఏం కాదు, కడుపు అప్సెటే అవ్వదు అసలు. చాలా బాగా ఫ్రై అయ్యింది. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బంద్ చేసుకున్నాం అంతే. తీసి వేరే గిన్నెలు ఫస్ట్ వాటర్లో బాగా ఉడకాలి.
ఫస్ట్ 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 బాగా ఉడకాలి. వాటర్లో బాగా ఉడికినాక ఇవి తీసేసినాక చేసుకోవాలి.
అట్లా ఉడికినాక ఇది అది ఏమేమి వేసినావు నాన్న ఇంట్లో?
ఉప్పు, కారం, మసాలా, ధనియాల పిండి,
పెద్ద స్టవ్ మీద కాబట్టి తొందర తొందర అవుతుంది. అదే చిన్న స్టవ్ అయితే మూడు నాలుగు అవుతుంది. పొట్ట పూజే కాదు, దేవుడి పూజ కూడా చేసినాం కానీ అది చూపించలేదు నేను.
నూనె,
పొట్ట పూజ కోసం ఇవన్నీ పాదలు ఏమేమి చేసినాం ఇప్పుడు? తలకాయ కూర బగారా అయిపోయింది, అట్లాగే నల్ల ఫ్రై అయిపోయింది, పచ్చి పులుసు అయిపోయింది. మెయిన్ పచ్చి పులుసు, మళ్ళీ అందులో చికెన్ చికెన్ కూడా చికెన్ కర్రీ, ఇక బేజా ఫ్రై.
చికెన్ అయిపోయింది,
ఇది అయిపోయింది అనుకో, ఇంకా లాస్ట్కి పూరి చేస్తాం.
పూరి.
పూరి మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది, ఇంకా కాల్ చేయడమే. మా చెల్లె ఇంతసేపు మా నాన్న చేసిండు, రెస్ట్ తీసుకుంటుండు. వార వంటంతా అయిపోయింది. పూరీలు సగం బడ మా నాన్న చేసిండు. తర్వాత ఇక మా చెల్లె వచ్చింది, ఇప్పుడే వచ్చింది మా చెల్లె. ఇక అందుకే పూరీ కాలుస్తుంది. ఇక
నువ్వు దండగాల్సినవి మంచిగా వస్తాను ఇక నువ్వు.
ఇదిగో ఇది అనమాట చికెన్, మటన్, తలకాయ, బగారా రైసు, ఇదిగో పూరీలు.
ఎందుకమ్మా ఆయనకు గయ్యాన్ని చూపిస్తే బాధపడుతుంది.
ఇది వీటితోటి అయితే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక స్వీటు నిన్ననే చేసిర్రు, బిర్యానీ నేను నిన్ననే చేసిన. ఇవాళ ఇవి సంక్రాంతి రోజు వంటలు.
అయ్యో పరమాన్నం ఉంది అలా.
ఓకేనా, బాయ్. మీరు కూడా ఏమేమి చేసుకురో కామెంట్ చేసి చెప్పండి. బాయ్.